ఇదిగో చూడండి మా మనవడు చూసారా? ఇదిగో ఇక్కడ కుర్చీ పెట్టి ఇక్కడ టవల్ కప్పిండు, ఇక్కడ కుర్చీ పెట్టిండు, పెట్టి ఇగోండి రూమ్ కట్టుకున్నాడు. ఏం చేస్తున్నావు నాన్న?
పిజ్జా చేస్తా.
ఆహా, పిజ్జా చేస్తున్నావా? పిజ్జా చేస్తున్నాడంట. ఇదంతా ఏంటి? ఇదంతా నీ సామానా?
పిజ్జా కావాలి.
పిజ్జా సామాన్ల? వామ్మో, పిజ్జా చేస్తున్నాడట. ఆయనకంటూ ఒక ఇల్లు కట్టుకొని అందులో ఉండి పిజ్జా చేస్తున్నాడట. చూడండి, ఇగో ఈడ కుర్చీ, దీని మీద సామాను, ఇగో ఈ పీట, పీటల సామాన్లు, అంటే అన్ని సామాన్లు పెట్టుకున్నాడు. చూశారు కదా, ఆయనకు చెప్పాను కదా ఇల్లు కట్టడం అంటే చాలా ఇష్టం. ఇల్లు కట్టుకొని గ్లాసులతో ఇల్లు కడతాడు.
లేదన్న.
చూశారు కదా, ఆ ఇంట్లో వాడు పడుకుంటాడంట. చూడండి ఇగో అన్ని మెత్తేసుకున్నాడు, బెడ్షీటు, తను ఆడుకునే సామాన్లు.
Drink, drink open. Very good.
చూశారు కదా ఆద్వీకు, ఆద్వీకు
Open. Wow, thank you.
చూశారు కదా అసలు ఎంత ఆగమాగం. నైట్ ఇల్లే పడుకుంటావా?
కాదు, ఆడబెడతా.
డాడీ వాళ్ళ దగ్గర పడుకుంటావా? మరి ఇల్లు ఎందుకు కట్టుకున్నావు ఇప్పుడు?
Playing.
Pen కొట్టం.
ఆహా, దేనికోసం?
పెన్ కొట్టం.
అవునా, ఇది చూసారా ఇల్లంతా ఇట్లా హంగామా హంగామా చేసి పెడతాడు. ఆయనకంటూ ఒక ఇల్లు కావాలంటే ఆయన సొంతంగా కట్టుకున్న ఇల్లు అంటే ఇది. సూపర్ ఇల్లు కట్టినవు రాద్వికు, అద్దరిపోయి ఇల్లు కట్టిండు. ఇంట్లో కూడా ఇలాంటి మనమడు ఉన్నాడా? అల్లరి చేసే మనవడు ఉంటే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇల్లు వీకి పందిరేస్తాడు మా మనవడు. మీ ఇంట్లో కూడా ఇలా అల్లరి చేసే పిల్లలు, బంగారు తండ్రులు తల్లులు ఉంటే నాకు కామెంట్ చేయండి, మా ఇంట్లో కూడా ఉన్నారని.